మన కుటుంబిషన్ దుకాణం నుండి మన కుటుంబిషన్ దుకాణం నుండి ఒక రాను నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం కుటుంబిషన్ దుకాణం నుండి రాను నిర్వహిస్తున్నాం వంద రూపాయలు చెల్లించి మన వద్ద కూపన్ కొనుగోలు చేసినట్లయితే మీకు మేము కూపన్ ద్వారా వంద మందికి ఒక కుటుంబిషన్ను డ్రా పద్ధతిలో తీయడానికి మన సంస్థ నుండి కుటుంబిషన్ షాప్ నుండి నిర్ణయించడం జరిగింది మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తున్నాను దయచేసి ఒక్కసారి గమనించండి మనది శ్రీ వెంకటేశ్వర కుటుంబమిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ దుకాణంతో జిఎస్టి నెంబర్ తో ఇచ్చేటటువంటి ఇది కూపన్ రసీద్ అంటారు దీనిని వంద మందికి కలిపి మనకి ఇది ఒక బుక్ ఉంటుంది వంద మందికి కలిపి వంద పేజీలతో ఒక బుక్ వస్తుంది ఇందులో మీరు వంద రూపాయలు చెల్లించి ఒక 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 పేపర్ అంటే వంద రూపాయలకి ఒక పేపర్ వంద మందికి కూపన్ అంటే ఒక్కొక్క కూపన్ కి వంద రూపాయల చొప్పున ఒక బుక్ వంద పేజీలతో ఉంటారు వంద మందికి కలిపి మనం ఒక డ్రా నుండి రాలో ఈ వంద కూపన్ లకు ఉండేటటువంటి వంద నెంబర్లని ఒక బాక్స్ లో వంద కూపన్స్ ని వేయడం అందులో నుండి లక్కీ విజేతగా ఒక నెంబర్ ని ఎంపిక చేయడం జరుగుతుంది కొనుగోలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి మిషన్ రాదండి వంద రూపాయలు పెట్టి కొనుగోలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి మిషన్ రాదు వంద మందిలో ఒకరికి మాత్రమే మిషన్ వస్తుంది ఆ వంద మందిలో మిషన్ మన మన అదృష్టాన్ని పరిశీలించుకునే విధముగా ఈ యొక్క కూపన్ ధర వంద రూపాయలు మాత్రమే మనం వంద రూపాయలు చెల్లించి ఈ యొక్క కూపన్ ని కొనుగోలు చేసినట్లయితే వంద మందికి కలిపి మేము డ్రా ద్వారా లక్కీ విజేతను ఒక్కరిని ఎంపిక చేసి మనం వారికి కుటుంబిషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క కుటుంబిషన్ మనకు డ్రా నిర్వహించేటటువంటి తేదీ ఈ రోజు నుండే ప్రారంభమైంది మనం ముప్పైవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు నుండే పెట్టడం జరిగింది మీకు ముప్పైవ తారీఖు నుండి ఇరవై నాలుగవ తారీఖు వరకు ఇరవై నాలుగు రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖు వరకు ఈ యొక్క డ్రా లో మీరు కూపన్ కొనుగోలు చేయాలనుకుంటే మన వద్ద ఫెసిలిటీ ఉంటుంది వంద రూపాయలు గూగుల్ పే ఫోన్ పే ద్వారా కూడా మీరు నా యొక్క నెంబర్ కు చెల్లించినట్లయితే మీకు నేను ఈ యొక్క మీరు డబ్బులు కట్టినటువంటి వంద రూపాయల రెసిప్ట్ ఏదైతే ఉందో మీకు వాట్సాప్ ద్వారా మీ పేరు మీ వివరాలు తెలియపరిచినట్లయితే అందులో మీ యొక్క నెంబర్ ని మేము ఇక్కడ రాసి మీకు వాట్సాప్ ద్వారా మీ యొక్క ని పంపించడం జరుగుతుంది ఈ ఇరవై నాలుగవ తారీఖు మేము డ్రా తీసేటటువంటి వీడియో ఏదైతే ఉందో అది కూడా మేము గూగుల్ మన యూట్యూబ్ లో అప్లోడ్ చేసే విధంగా ప్రయత్నం కూడా చేస్తాం అవకాశం ఉంటే ఆ రోజు ఈ యొక్క డ్రాని లైవ్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మీ అందరికి చూపించే విధంగా మన యొక్క విటొమిషన్ డ్రా కూడా ఉంటుంది కుటుంబిషన్ కొనుగోలు చేయాలనేటటువంటి ఆశ చాలా మందికి ఉంటుంది ఈ ఆరు వేలు పది వేలు పన్నెండు వేలు మనం డబ్బులు పెట్టి కొనుగోలు చేయాలనుకుంటే కొంతమంది దగ్గర డబ్బులు కూడా వెళ్ళేటటువంటి పొజిషన్ ఉండకపోవచ్చు కేవలం వంద రూపాయలు చెల్లించినట్లయితే మన వద్ద నుండి ఒక కూపన్ లభిస్తుంది మీ వంద రూపాయలు వంద మందితో కలిపి ఒక డ్రా నిర్వహించడం జరుగుతుంది ఆ వంద మంది వంద మందికి మనం ఒక్క కుటుమేషన్ చొప్పున ఎంపిక ద్వారా ఒక్క విజేతను మనం నెల పొందేటటువంటి అవకాశాలు ఉన్నందున మీరు కనుక కుటుంబిషన్ పొందాలి అని భావించినట్లయితే నా యొక్క నెంబర్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ నైన్ ఫోర్ టూ ఫైవ్ జీరో టూ ఈ యొక్క నెంబర్ కి వంద రూపాయలు మాత్రమే గూగుల్ పే ఫోన్ పే ద్వారా మీరు అమౌంట్ చెల్లించినట్లయితే ఇక్కడ జిఎస్టి నెంబర్ తో మీకు ఒక బిల్ రిస్టర్ అనేది ఉంటుంది వంద మందికి కలిపి ఒక బుక్ ఉంటుంది కదా ఇందులో ఈ వంద మందిలో మీరు చెల్లించేటటువంటి అమౌంట్ కు ఒక కూపన్ అన్నాడు ఈ వంద మందికి కలిపి మనం డ్రా నిర్వహించి అందులో నుండి ఒక లక్కీ విజేతకు మాత్రమే అండ్ సర్వీసింగ్ మా షాప్ నుండి యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను మనం